ఎందుకు ఇదంతా చేస్తున్నారంటే, ఇవన్నీ మంచి పనులు చేస్తే చేసిన ఈ పేరు ఆ దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికే పేరు వస్తుంది, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికే పేరు వస్తుంది. కాబట్టి ఈ పేరు ప్రజల్లోంచి పూర్తిగా చెరిపేయాలనేటువంటి ఒక దురాలోచనతో మీరు ఇవేవి లేకుండా చేస్తూ ఉన్నారు. అదే మనకు స్పష్టమవుతా ఉంది. మనం చూసాము ఐదేళ్ల జగనన్న పాలనలో వైద్య ఆరోగ్య రంగంలో అనేక గొప్ప గొప్ప సంస్కరణలు తీసుకువచ్చి ప్రజలకు నాణ్యమైన ఉచితమైన వైద్య సేవలు ఎంతో చేరువగా చేసినటువంటి ఒక గొప్ప పాలన మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అందించారు. నాడు నేడు అని చెప్పేసి పదిహేడు వేల కోట్లు ఖర్చు చేస్తూ హాస్పిటల్స్ అన్నింటినీ కూడా రివాంప్ చేసి వాటి యొక్క రూపురేఖలు మార్చారు. గ్రామ స్థాయిలోనే వైద్యం అందాలి, వైద్యాన్ని మరింత చేరువగా చేయాలి అని చెప్తూ డాక్టర్ వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్స్ పదివేల ముప్పై రెండు విలేజ్ క్లినిక్స్ని మనం నిర్మించాం. సిహెచ్సిలు అయితేనేమి, అర్బన్ యూపీహెచ్సిస్ అయితేనేమి, urban primary health care centres అయితేనేమి, హాస్పిటల్స్ అయితేనేమి, మెడికల్ కాలేజెస్ అయితేనేమి, ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్ని కూడా రినోవేట్ చేయడం అయితేనేమి.